జగన్మోహన్ రెడ్డి పథకాల్లో నవరత్నాల్లో ఒకటైన అమ్మవడి నిజంగా ఇది ఎంత ఫేమస్ అయిందో తెలుసు. ఈ దీనివల్ల మహిళలు జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్స్ అయిపోయారని కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డికి అమ్మవడి వల్ల ఎంతోమంది మామయ్య మామయ్య అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతోమంది కోట్ల మంది జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తున్నారంటే దానికి మెయిన్ అమ్మవడి పథకం పెద్ద సక్సెస్ అవడమే. ఇప్పుడు ఈ అమ్మవడి మీద ఒక సినిమా రాబోతుంది. దీంట్లో తమిళనాడు సూపర్ స్టార్ సూర్య భార్య జ్యోతిక తెలుసుగా, చంద్రముఖిలో నటించిన ఆమె జ్యోతిక హీరోయిన్గా నటించింది. సూపర్గా యాక్ట్ చేసింది. టీచర్గా పని టీచర్గా క్యా క్యారెక్టర్ చేసింది. దీంట్లో చాలా బాగుంది. ఇది అమ్మవడి ట్రైలర్ వచ్చింది. ఇది యాక్చువల్లీ తమిళనాడులో తమిళ్లో తీశారు. ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా జ్యోతిక అమ్మ అమ్మవడి మూవీ రిలీజ్ కాబోతుంది త్వరలో. కోలీవుడ్ నటి జ్యోతిక ప్రధాన పాత్రలో నటించిన మూవీ అమ్మవడి. ఈ తమిళ మూవీ త్వరలో తెలుగు ప్రేక్షకుల ముందుకు కూడా రాబోతుంది. ఎస్వై గౌతమ్ రాజ్ దర్శకత్వం వహించాక వహించగా కోలీవుడ్ అగ్ర నిర్మాత సంస్థలో డ్రీమ్ వారియర్స్ పిక్చర్స్ పతాకంపై ఎస్ఆర్ ప్రకాష్, ఎస్ఆర్ ప్రభు చిత్ తమిళంలో ఈ మూవీని నిర్మించారు. ఇక తెలుగులో ఈ మూవీని వడ్డీ రామానుజం, వల్లెం శేషారెడ్డి రిలీజ్ చేస్తున్నారు. ఇందులో భాగంగా తాజాగా ఈ మూవీకి సంబంధించిన తెలుగు ట్రైలర్ కూడా రిలీజ్ రిలీజ్ అయింది. ఇది పెద్ద దూసుకుపోతుంది, సక్సెస్ అయింది ఈ ఈ ట్రైలర్ కూడా. కాగా ఈ ట్రైలర్లో ప్రభుత్వ పాఠశాల రూపురేఖలు మార్చే టీచర్గా జ్యోతిక పవర్ఫుల్ రోల్లో నటించింది. ప్రభుత్వ పాఠశాలను పునరుద్ధరించి పేద ప్రజలకు పేద ప్రజలకు విద్యను అందించేందుకు పాటుపడే మహిళగా జ్యోతిక చక్కటి నటన కనబరిచింది. విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించే వారి పట్ల ఆమె ఒక రాక్షసి అంటూ జ్యోతిక పాత్రను పరిచయం చేశారు. ఒక వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎక్కడున్నా ప్రమాదమే, అది పక్క నుండి వెన్నుపోటే వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఇంకా ప్రమాదకరం అంటూ జ్యోతిక చెప్పిన డైలాగు హైలైట్ అయింది. అంటే ఈ వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎక్కడున్నా ప్రమాదమే, అది వెన్నుపోటు వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎక్కడున్నా ప్రమాదం, అది పక్కనుంటే ఇంకా ప్రమాదం, పక్కన పక్కన నుండి వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఇంకా ప్రమాదకరం అంటూ జ్యోతిక చెప్పిన డైలాగ్ హైలైట్ అయింది. ట్రైలర్లో ఇంకో ఇంట్రెస్టింగ్ డైలాగ్ ఏంటి అంటే పదహారు నెలలు ఎన్ని పదహారు నెలలు ఎన్ని విధాలు ఎన్ని విధాలుగా ముప్ప తిప్పలు పెట్టినా అన్నీ ఎదుర్కొని ఆశం ఆశయం వైపు అడుగులు వేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అనుకున్నది సాధించాడు, పట్టుదలతో ముఖ్యమంత్రి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచాడు. ఆయన ఎవరో తెలుసుగా అంటూ చిన్నపిల్లల్ని జ్యోతిక అడగ్గా వారు జగన్ మామయ్య అంటూ సమాధానం చెప్పడం ట్రైలర్లో హాట్ టాపిక్గా మారింది అంటూ హాట్ టాపిక్గా మారింది. ఇది నిజంగా చాలా మీరు కూడా చూడండి. ఏమంటే అది కాపీ రైట్స్ వస్తుంది చూపించడానికి కాబట్టి మీరు ట్విట్టర్లో పెట్టాము, కా కాకపోతే అమ్మఒడి అని కొట్టండి వస్తుంది, ట్రైలర్ కూడా చూడండి.
చాలా నిజంగా జ్యోతిక గారు చాలా టీచర్గా పవర్ఫుల్. ఆల్రెడీ ఇలాంటిది చిత్ర ఇలాంటి టీచర్ టీచర్గానే ఇంతకుముందు కూడా ఒక సినిమా చేసింది, అది కూడా హిట్ అయింది జ్యోతిక. ఇది నిజంగా ఇలాంటి పాత్ర జ్యోతిక రావడం నిజంగా జ్యోతిక నటించడం అదృష్టం అని, జ్యోతిక అదృష్టం అనే చెప్పాలి. కాబట్టి ఈ సినిమా తప్పకుండా ప్రతి ఒక్కరి ట్రైలర్ చూడండి, మీకే చాలా బాగా నచ్చుతుంది.